నమస్తే అండి. ఈరోజైతే ఆలూతోటి aloo మసాలా రోల్స్ చేశాను. చాలా బాగా కుదిరాయి. వీటి ప్రిపేర్కి అయితే మనం రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. సాల్టు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకున్నానండి. ఇది మిక్స్ చేసి కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం లూజ్గా కలుపుకున్నామంటే ఆయిల్ పీలుస్తుందండి. అట్లా కాకుండా గట్టిగానే కలుపుకోవాలి. లాస్ట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నామంటే ఇలా చేతికి అతుక్కోకుండా పిండి రెడీ అయిపోతుంది. ఈ లోపల మనం రెండు ఆలూల్ని తొక్కు తీసి ఉడకబెట్టేసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. స్మాషర్ లేకపోతే మనం దేంతో అయినా ఒత్తుకోవచ్చండి. ఇలా సాల్టు, గరం మసాలా, చాట్ మసాలా, కారం, మిక్స్డ్ వెర్బ్స్ అండి. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఈ మసాలాని కూడా మొత్తం మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం చపాతీ ముద్ద కలిపి పెట్టుకున్నాం కదా, అందుని అందులో టూ పార్ట్స్ అయితే చేసుకున్నానండి చపాతీ ముద్దని. ఒక ముద్ద ఇలా పిండద్దుకుంటూ మనం పలసగా చేసుకోవాలి. చపాతీ అంత పలసన అయితే కాదండి, కొంచెం మందంగా లేయర్ ఉండాలి. మరీ లావు రాకూడదు, చపాతీ అంత పలసన అయితే రాకూడదు. ఇలా రుద్దేసుకున్నాక మనం ఇందాక aloo మసాలా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముద్దనైతే తీసుకొని ఒక లేయర్ లాగా మొత్తం దీనికి సెట్ చేసుకోవాలి. ఇలా ఇలా అంతా అప్లై చేసుకున్నాక ఒక లేయర్ లాగా అప్లై చేసుకున్నాక ఇలా చపాతీని అయితే రోల్ చేయాలండి. ఈజీగా అయితే అయిపోతుంది. పిల్లలకు కూడా కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, ఇష్టంగా తినేస్తారు వద్దనకుండా. ఇలా రోల్ చేసుకున్నాక ఒక అంగుళం మందానైతే అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మనం కాజాల్లో ఒత్తుతాం కదా కాజాలు, ఆ స్టైల్లో ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలండి అన్నిటినీ. మనకి ఇంకో చపాతీ ముద్ద ఉంది కదా, వాటిని కూడా సేమ్ ఇలాగే చేసి ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. మనం ఈ లోపల బాండెట్లో ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకున్నామంటే ఈ లోపల అది కాగుతూ ఉంటుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న వాటిని కాగిన నూనెలో వేసుకోవడమేనండి. మీ దగ్గర ప్యాన్ కనుకుంటే పాన్లో అయితే బాగుంటాయి, వెడల్పుగా వస్తాయి కదా, ఇట్లా అతుక్కోకుండా వస్తాయండి. ఇలా ఆయిల్లో వేసుకొని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసేసుకోవడమే. తొందరగానే అయిపోతుందండి, పిల్లలకు కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇలా ఎక్కువ ఎక్కువ వేసుకుంటే మాత్రం అతుక్కుంటాయి. ఒక ఐదారు వేసుకుంటూ అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోండి. ఇవి సాసులో అయితే బాగుంటుందండి, టేస్ట్ కూడా సెట్ అవుతుంది మనకు ఈ స్నాక్కి. ఉట్టి తినేవాళ్ళు ఉట్టి తినేసేయచ్చు, లేదంటే టమాటా సాస్లో అద్దుకొని తినొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవి కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.